హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సోని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖలో JCI విజాగ్ పవర్ వింగ్స్ ఆధ్వర్యంలో 2025 JCI Week Prism 110 ఈరోజు సెప్టెంబర్ 9న ప్రారంభమైంది. ఈ వారం కార్యక్రమాల ద్వారా JCI విజాగ్ పవర్ వింగ్స్ సమాజంలో చైతన్యం, నాయకత్వం, సేవ అలానే ఐక్యతను ప్రేరేపించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమంలో JCI Vizag Power Wings President JC HGF DVV Narendra Kumar, project chairperson JC Venkatesh మరియు విజాగ్ పవర్ వింగ్స్ సభ్యులతో పాటు అలయన్స్ కాలేజ్ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలానే ముఖ్య అతిథుల చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగింది. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు JC HGF DV Narendra Kumar, JCI Vizag Power Wings president అండి. సో జేసీ వీక్ సందర్భంగా ఈరోజు మీడియాని అడ్రస్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జేసీ వీక్ కండక్ట్ చేస్తున్నామండి, ప్రిజం 110 అనే ఒక నినాదంతో. సో జేసీ ద్వారా మేము జేసీ వైజాగ్ పవర్ వింగ్స్ అనేకమైన కార్యక్రమాలు చేపట్టాము. ఈ వారం రోజులు కూడా వివిధ రంగాల్లో, స్పోర్ట్స్ రంగంలో, ట్రైనింగ్ రంగంలో, హెల్త్ రంగంలో, బిజినెస్ పరంగా, అలాగే గ్రేట్ గ్రాండ్ డే సెలబ్రేషన్స్ అనేసి సెవెంత్న మేము సెవెంత్ డేనా మేము సెలబ్రేట్ చేయడానికి అన్ని సన్నాహాలు చేపట్టాము. మా మెంబర్స్ అందరూ కూడా, మా అడ్వైజర్స్, మా మెంబర్స్ అందరూ కూడా చిన్నలమైన కొత్తలమైనప్పటికీ కూడా మేము ఖచ్చితంగా జేసీ వీక్లో ఒక మంచి స్పిరిట్తో జేసీని నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాలని, యూత్లో జేసీని ఎక్కువగా పరిపక్వతం చెందేలాగా, జేసీలో మెంబర్గా జాయిన్ అయ్యేలాగా అనేక కార్యక్రమాలు మేము చేపడుతున్నాము. మా మెంబర్స్ అందరూ సహాయ సహకార్యాలతో ఈ జేసీ వీక్ ద్వారా మేము జేసీని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని మేము అందరం ముందుకు వచ్చి ఈ వర్క్స్ అని చేస్తున్నామండి. Thank you so much.
పర్లేదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు JC HGF DV Narendra Kumar, JCI Vizag Power Wings president అండి. సో జేసీ వీక్ సందర్భంగా ఈరోజు మీడియాని అడ్రస్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జేసీ వీక్ కండక్ట్ చేస్తున్నామండి, ప్రిజం 110 అనే ఒక నినాదంతో. సో జేసీ ద్వారా మేము జేసీ వైజాగ్ పవర్ వింగ్స్ అనేకమైన కార్యక్రమాలు చేపట్టాము. ఈ
Has evolved into this process of JCI celebrations, and as a process every year 9 on September 9th we start the celebrations, and in the process we'll be helping, we'll be taking responsibility with reference to personality development, leadership skills and social responsibility, etc. And our team members are already explaining things, and we'll look forward to doing more and more.
అందరికీ నమస్కారం అండి. నా పేరు JC HGF Eswararao, in the capacity of Zone Director Management. ఈరోజు ప్రిజం 110 JCI week వారోత్సవాల్లో మొదటి రోజు కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా వచ్చానండి. ఈరోజు ప్రతి సంవత్సరం జేసీఐ ఇండియాలో సెప్టెంబర్ 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు JCI Week అనేది కండక్ట్ చేస్తారండి. ఇది ప్రతి సంవత్సరం అదే డేట్లో జరుగుతుంది. ప్రతి 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ వారం రోజుల్లో ఏ ఏ ప్రోగ్రామ్స్ చేయాలనేది జేసీఐ ఇండియా నుంచి గైడ్లైన్స్ వస్తాయండి. ఆ గైడ్లైన్స్లో భాగంగా డే 1 ఏ ప్రోగ్రామ్ చేయాలి, డే 2 ఏ ప్రోగ్రామ్ చేయాలి అనేది ఉంటుంది. అందులో సమాజానికి జేసీఐ వీక్ని, జేసీఐజాన్ని సమాజంలోకి తీసుకెళ్లే విధంగా ఈ యాక్టివిటీస్ అనేవి డిజైన్ చేయబడి ఉంటాయి. అందులో నాయకత్వం, అలాగే సేవ, వ్యాపారం, ప్రతి సమాజానికి ఉపయోగపడే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లో ఉండి ప్రజలతో మమేకమయ్యి చేసే విధంగా ఈ జేసీ వీక్ని రూపొందించారు. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ వారం రోజులు, ఈ రోజు ఎలాగైతే జరుపుకున్నారో ఈ వారం రోజులు అలాగే మంచి మంచి యాక్టివిటీస్తో జేసీఎస్ అన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలని ఇక్కడున్న ప్రెసిడెంట్ అందరికీ నేను.